ఒక ఆయన అడిగాడు నన్ను క్వశ్చన్, ఒక్కోసారి మీరు do does did చెప్తున్నారు, ఒక్కోసారి వజు వర్లు యాము ఈజులు విల్లు షల్లు అంటున్నారు, ఒకసారి దాని గురించి పూర్తిగా వీడియో చేయండి అని చెప్పి ఆయన అడిగాడు. మనం దాని గురించి డీటెయిల్డ్గా చెప్పుకుందాం, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది తెలియకుండా మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్లోకి వెళ్ళలేరు. అసలు ఎప్పుడు do does డిడ్లు వస్తాయి, ఎప్పుడు వజు వర్లు వస్తాయి అనేది మనం ఈ క్లాసులో నేర్చుకుందాం. Right, do does did, do does did. ఒక్కొక్కసారి వజు వర్లు వస్తాయి, వజు వర్లు వస్తాయి. ఇది మన టాపిక్. వజు వర్ అంటే ఇక్కడ యామ్ is are కూడా రావచ్చు, యామ్ is are ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎప్పుడు do does did వాడతాము, ఎప్పుడు do does did వాడతాము, ఎప్పుడు ఈ వజులు వర్లు యాము ఈజులు అనేవి వాడతాం. చాలా చక్కటి టాపిక్ గురించి మనం చేసుకోవచ్చు, మనం డీటెయిల్డ్గా చెప్పుకుందాం. హడావుడిగా ఏమీ లేదు, మనకి హడావుడిగా చెప్పాలనేటువంటి ఇబ్బంది ఏమీ లేదు. రైట్, ఇప్పుడు చూడండి, ఈ do does did, ఈ do does present tense అండి. Do does present tense, do does present tense అంటే ఇప్పుడు జరిగే వాటికే వాడాలి అంతే. మీరు పెద్దగా ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన పని లేదు. Do does అనేది ప్రజెంట్ టెన్స్లో వాడతాం అంతే, డిడ్ అనేది పాస్ట్ టెన్స్లో వాడతాం. ఇంతవరకు క్లియరే కదా మీకు. అలాగే చూడండి, యామ్ is are వచ్చేసి ప్రజెంట్ టెన్స్, వజు వర్ వచ్చేసి పాస్ట్ టెన్స్, అంతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. Do does ఎప్పుడూ ప్రజెంట్ టెన్సే, యామ్ is are ఎప్పుడూ కూడా ప్రజెంట్ టెన్సే, did వచ్చేసి పాస్ట్ టెన్స్, వజు వర్ వచ్చేసి పాస్ట్ టెన్స్. ఇవి మనం వాడేది. ఇప్పుడు ఎప్పుడు డూ వస్తుంది, ఎప్పుడు డస్ వస్తుంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, రైట్, ఈ do does did అసలు ఈ డస్ ఎవరికి వస్తుంది అంటే నేను మీకు 2-3 సెంటెన్సెస్ చెప్తా, మీకు బాగా అర్థమైపోతుంది. చూడండి, I do my homework, I do my homework. చూడండి, నేను నా హోంవర్క్ చేస్తా, I do my homework. ఇక్కడ ఐ చెప్పేటప్పటికి మీరు డూ అనేది రాశారు. అలాగే చూడండి, I do my homework, they do, they do washing, they do washing. అది ఇక్కడ మనకి డూ అనే ఫామే వచ్చింది ప్రజెంట్ టెన్స్లో. అంటే చూడండి, I we you they, I we you they అనే వాటికి మాత్రం మీరు ఎప్పుడు డూనే వాడుకోవాలి. ఈ నాలుగిటికి కూడా మీరు ఎప్పుడు డూనే వాడుకోవాలి. I do, we do, you do, they do అని చెప్పి రాస్తాం. ఓకే, కొద్దిగా వీడియో లెంగ్త్ ఎక్కువ అవుద్ది, ఎందుకంటే నేను చాలా స్లోగా చెప్తున్నాను ఈ విషయం మాత్రం అది. కాబట్టి ఈ నాలుగిటికి కూడా మీరు డూ అనేది వాడుకుంటారు. మరి డస్ ఎవరికి వస్తుంది అంటే he she ఇట్లకే వస్తుంది. చూడండి, he she it, ఈ షీట్లకి మాత్రమే మీరు DOES అనేది వాడాలి. ఎందులో? ప్రజెంట్ టెన్స్లో అని గుర్తుపెట్టుకోండి. చూడండి, he does his work, he does his work, he does his work. She does cleaning, she does cleaning. Right. It does its work, it does its work. చూసారా ఇక్కడ? మరి ఇక్కడేమో డూలు వచ్చినాయి, ఇక్కడేమో DO వచ్చినాయి. We do, we do, we do our, we do our job, we do our job. ఇక్కడేమో డూలు వచ్చినాయి, అక్కడేమో డజ్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయో మీకు అర్థమైనాయా? He she it కాబట్టి DOES వాడాను నేను. DO అనేది I we you, I we you they, I we you దేకి DO వాడతాం, ఈ షీ ఇట్లకి DOES వాడతాం. ఇంతవరకు మీకు క్లియర్ అయినా? క్లియర్ అయినా? రైట్, బాగానే ఉంది ఇక్కడ దాకా, ఇక్కడ దాకా బాగానే ఉంది. ఇప్పుడు డిడ్ అనేది పాస్ట్ టెన్స్ అండి. డిడ్ అనేది పాస్ట్ టెన్స్, జరిగిపోయిన నాటికే వాడాలి. మరి వీటి సంగతి ఏంటి? యామ్ is are సంగతి ఏంటి? Am is are was were అనేది మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే DO DOES డిడ్కిను ఈ యామ్ is are was వర్కి difference ఏంటంటే DO DOES did ఎప్పుడు కూడా పని ఉన్నప్పుడు మాత్రమే వస్తాయండి. యాక్షన్ అనమాట, పని జరుగుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, I do my homework, నేను నా హోంవర్క్ చేస్తాను, చేయటం అనేది పని. They do washing, వాళ్ళు వాషింగ్ చేస్తారు. We do our job, మేము మా జాబ్ చేస్తాం. కాబట్టి ఇక్కడ పనులు వచ్చినాయి. He does his work, ఆయన తన పని చేస్తాడు, పని చేయటం కాబట్టి యాక్షన్స్ అనమాట. కాబట్టి ఈ మూడు కూడా DO DOES did అనేది యాక్షన్ మాత్రమే వస్తాయి. యాక్షన్స్ ఉండాలి, యాక్షన్స్ లేకపోతే అవి కనపడవు ఎక్కడ. మీకు DO DOES did వచ్చిందంటే పక్కన ఒక పని అంటూ మనకి ఉండాలి, పక్కన మనకి పని అంటూ కూడా మనకి ఉండాలి అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోండి. DO DOES did. ఇక యామీజార్ దగ్గరకు వచ్చాం, యామీజార్ దగ్గరికి వచ్చాం. యామీజార్ వజ్వర్లు ఉండటం గురించి చెప్తా ఇంగ్లీష్లో. ఉండటం లేకపోతే ఒకదాన్ని డిస్క్రైబ్ చేయడానికి వాడతాం, అంతకు మించి దాన్ని వాడం. ఇప్పుడు చూడండి, she is a doctor, she is a doctor, ఆమె ఒక డాక్టర్ అని, ఆమె ఒక డాక్టర్. ఇందులో పని లేదు, ఇందులో మనకి పని ఏమీ జరగట్లే. కాబట్టి పని జరగనప్పుడు మనకి యామీజార్లు కానీ వజువర్లు కానీ వస్తాయి. యామీజారు ఒక్కళ్ళకే వాడతాం, యామ్ is, yam is ఒక్కళ్ళకే వాడతాం, ఆర్ ఎక్కువ మందికి వాడతాం. యామ్ is ఒక్కళ్ళకే వాడతాం, ఆర్ ఎక్కువ మందికి వాడతాం. WAS అనేది ఒక్కళ్ళకే వాడతాం, అది ఈ ఆర్ ఏమో ఎక్కువ మందికి వాడతాం, WERE అనేది ఎక్కువ మందికి వాడతాం, అది తేడా. యామ్ is ఏమో ఒకళ్ళకి వాడతాం, ఆర్ ఎక్కువ మందికి వాడతాం. WAS ఏమో ఒకళ్ళకి వాడతాం, WERE ఏమో ఎక్కువ మంది. ఎక్కువ మంది అంటే రెండు అంతకంటే ఎక్కువ, మినిమం ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉంటే మీకు WERE వచ్చేస్తుంది. మెయిన్ డిఫరెన్స్ ఏంటి? యామ్ is are మూడు ప్రజెంట్ టెన్సే, యామ్ is are మూడు ప్రజెంట్ టెన్సే, WAS WERE రెండు కూడా పాస్ట్ టెన్సే, పాస్ట్ టెన్సే. కాబట్టి యామ్ is are ఎప్పుడు వస్తాయి ఇంగ్లీష్లో అంటే ఒకళ్ళ గురించి చెప్పేటప్పుడే వస్తాయండి, పని గురించి మాట్లాడేటప్పుడు రావు, పని గురించి మాట్లాడేటప్పుడు రావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, right, who are you, who are you అని రాశా, నువ్వెవరు అని, who are you అని, నువ్వు ఎవరు అని అడుగుతున్నాను కానీ అందులో పనేమీ లేదు, పనేమీ లేదు, పనేం జరగట్లా, నువ్వు ఎవరు అని చెప్పి అడుగుతున్నాను నేను అంతే. కానీ యాక్షన్స్ లేనప్పుడు మాత్రమే యామ్ is WAS WERE వస్తాయి. ఇది మనకి మెయిన్ కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే మీరు ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు రోజు ఈ వీడియో వస్తాయి. ఇది మీకు బేసిక్ కాన్సెప్ట్ బాగా అర్థమైంది అనుకోండి, మీకు తెలిసిపోతుంది WERE ఎప్పుడు వచ్చింది. కాబట్టి ఈ WAS WERE మనం డిస్క్రైబ్ చేసేటప్పుడు వాడతాం, ఒకళ్ళ గురించి చెప్పేటప్పుడు. కానీ మెయిన్గా వీటిని ఈ am is are was WERE ఇంగ్లీష్లో బీ ఫార్మ్స్ అని చెప్పి అంటారు. అంటే ఉండడానికే వాడతాం, ఇది ఉంది అని చెప్పడానికే మనం వాడతాం. Right. So who are you, నువ్వెవరు. ఇక్కడ నో వర్క్, యాక్షన్ లేదు, యాక్షన్ లేదు. ఇప్పుడు చూడండి, where were you, where were you yesterday, where were you yesterday. ఇప్పుడు చూడండి దీని మీనింగ్ ఏంటి? నువ్వు నిన్న ఎక్కడ ఉన్నావని. ఉండటం అంతే, ఉండటం అనేది పని కాదు. తినటం, పడుకోవడం, నిద్రపోవడం పనులు. చూడండి ఇక్కడ WERE వచ్చింది, ఇక్కడ డిడ్ రాలా, ఇక్కడ మనకి డిడ్ రాలా, ఇక్కడ మనకి డిడ్ రాలేదు. ఎందుకు రాలేదంటే నువ్వు నిన్న ఎక్కడ ఉన్నావు అని అడుగుతున్నాను. నిన్న అన్నాను కాబట్టి, నిన్న అన్నాను కాబట్టి నేను WERE అనేది వాడా, ఎందుకంటే పాస్ట్ టెన్స్ కాబట్టి. Are you yesterday అని చెప్పి అనలేదు నేను, where were you yesterday అని చెప్పి అంటున్నా. Where were you yesterday అని చెప్పి అడుగుతున్నాను నేను. కాబట్టి ఉండటం మీనింగ్లోనే మీరు ఎప్పుడూ కూడా యామ్ is are was వర్లే వాడుకోండి. సెంటెన్స్లో పని గురించి మీరు మాట్లాడాలనుకోండి, పని గురించి మాట్లాడాలంటే ఇప్పుడు మనం do does did వాడుకోవాలి. Do does did మనం ఇక్కడ వాడుతూ ఉండాలి. ఇది మనకు ఉండేటువంటి మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. మెయిన్ కాన్సెప్ట్ ఇదే. ఓకే రైట్. ఇంకొద్దిగా మీకు ఎక్సర్సైజ్ చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, యాక్షన్ ఉంటే do does, action లేకపోతే am is are was were, am is are was. ఇక్కడ మీరు డిడ్ రాస్తారా WAS రాస్తారా? Where dash you go yesterday, నిన్న నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంటున్నా. వెళ్ళటం అనేది పని కాబట్టి ఇక్కడ మీరు రాయాల్సింది డిడ్, ఇక్కడ మీరు రాయాల్సింది డిడ్. ఇక్కడ అట్లా మీరు చూసుకోవాలి పని ఉందా లేదా అని. ఇప్పుడు చూడండి, how Dash you, dash you. ఇక్కడ డజా ఆరా చూడండి. DOES ఏమో పనికి వస్తుంది. ఇక్కడ ఏంటంటే నువ్వు ఎట్లా ఉన్నావు అని అడుగుతున్నాను నేను, అంతే. ఉండటం అని మీనింగ్ వచ్చింది. So how are you, how are you now, how are you now. Right. When dash him ఏం రాస్తారు? When dash you meet him. నువ్వు ఆయన్ని ఎప్పుడు కలిసావు అని అడుగుతున్నాను నేను. నువ్వు ఆయన్ని ఎప్పుడు కలిసావు అని చెప్పి అడుగుతున్నాను నేను. ఎప్పుడు కలిసావు అని చెప్పి అడుగుతున్నా. చెప్పండి ఏం రాస్తారు? ఇక్కడ did పెడదామా WERE పెడదాం? When were you meet him తప్పు, ఎందుకంటే మీట్ అంటే కలవటం, కలవటం అనేది పని. So when did you meet him. కాబట్టి ఈ డూలు డజ్లు డిడ్లు పనులు ఉన్నప్పుడే కనబడతాయి మనకి ఇంగ్లీష్లో. మనం చాలా జరుగుతాం చూడండి. Where did you go, why did you come, when did you leave, where did you study, ఇలా అడుగుతాం. కానీ ఆరు WERE వచ్చేసి పనుకు రావు, ఉండటం గురించి వస్తాయి, లేకపోతే డిస్క్రైబ్ చేయడం గురించి వస్తుంది. రైట్. డిస్క్రైబ్ చేసేటప్పుడు ఏవి వస్తాయి, ఒక దాని గురించి చెప్పేటప్పుడే వస్తాయి. కానీ పనులకు మాత్రం ఇవి ఎక్కడొక్కడ మీకు కనపడవు. ఇట్లా మీరు డిఫరెన్స్ కనుక్కోవాలి. Right. Where were you born, నువ్వు ఎక్కడ పుట్టావు, నువ్వు ఎక్కడ పుట్టి ఉన్నావు అని, పుట్టి ఉండడం. Where were you born, past tense కాబట్టి WERE వచ్చింది. Right. Where are you now, నువ్వు ఎక్కడ ఉన్నావు అని. అంతేగాని వేర్ did you now అని చెప్పి అడగం, వేర్ did you now అని చెప్పి అడగం, వేర్ are you now అని చెప్పి అడుగుతాము. ఈ విధంగా మీరు సెంటెన్సెస్ రాసేటప్పుడు యాక్షన్ ఉంటేనేమో DO DOES did పెట్టండి, యాక్షన్ ఉంటేనేమో DO DOES did పెట్టండి. యాక్షన్స్ అనుకోండి యామ్ is are పెట్టండి, యామ్ is are పెట్టండి. ఈ విధంగా మనం ఈ సెంటెన్సెస్ రాసుకుంటాం. కన్ఫ్యూజన్ ఏమి లేదు. ఇప్పుడు she dash my sister, ఆ అమ్మాయి మా సిస్టర్ అని చెప్పి అడుగుతున్నాను నేను, చెప్తున్నాను నేను. అంటే మా సిస్టర్ అని చెప్పి చెప్తున్నాను కదా, పని ఏమన్నా ఉందా అండి? లేదు. So she is my sister. When dash you buy the book, నువ్వు పుస్తకం ఎప్పుడు కొన్నావు అన్నా, కొన్నాను అనేది పని. So when did you meet him, when did you meet him అనేది మనం ఇక్కడ రాస్తూ ఉంటాం అనమాట. కాబట్టి మనకి ఈ DO DOES did concept అనేది చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు దాని గురించి కానీ దానికి ఎండ్ లేదు, చెప్తూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం, ఇది బాగా అర్థమయ్యేదాకా చెప్తూనే ఉంటాం. కాబట్టి ఏం నేర్చుకున్నారు మీరు ఈ క్లాస్లో? DO DOES did అనేది మనకి ఎప్పుడు పనులు ఉన్నప్పుడే వస్తాయి. DOES ఎవరికి వస్తుందో చెప్పాము, DO ఎవరికి వస్తుందో చెప్పాము, డిడ్ అనేది అందరికి వచ్చేస్తుంది పాస్ట్ టెన్స్ కాబట్టి. అలాగే am is are present tense అని చెప్పా, WAS WERE past tense అని చెప్పి కూడా నేను చెప్పాను. కానీ ఈ రెండింటికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే did, do does did అనేది పని లేనప్పుడు వస్తుంది. యామ్ is are అనేది Do, does, did అనేది పనులు ఉన్నప్పుడు వస్తాయి. యామ్, is, are అనేది పని లేనప్పుడు, ఒకళ్ళ గురించి చెప్పేటప్పుడు వస్తాయి. ఒకళ్ళ గురించి చెప్పడం ఏంటి? ఒకళ్ళ గురించి చెప్పడం ఏంటి? చూడండి, she is honest. ఆవిడ ఎట్లా ఉంది? చాలా ఆనెస్ట్ కలది ఆవిడ, చాలా ఆనెస్ట్గా ఉంటుంది. ఒకళ్ళ గురించి చెప్పేటప్పుడే వస్తాయి, పనులు లేనప్పుడు వస్తాయి. ఇప్పుడు చూడండి, I am very tired. I am very tired. నేను బాగా అలసిపోయాను అని చెప్పి చెప్తున్నాం, మన గురించి చెప్పుకుంటున్నాం. ఇక్కడ మీరు I do very tired, I does very tired, I did very tired రావు, రావు. కాబట్టి ఇది బాగా మీరు ఈ వీడియో బాగా 2-3 సార్లు చూడండి. మీకు ఏమైనా డౌట్ వస్తే కనుక నన్ను అడగండి, మళ్ళీ నేను మీకు చెప్తూ ఉంటాను. Okay dear students, good day to you all.